హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా అయిపోయి ఒక లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తాను. టమాటో కార్న్ రైస్ చాలా ఈజీగా అలాగే చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఒక 3 టమోటాలను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియను, పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మొక్కజొన్న విత్తనాలు ఇలా ఒలిచి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే మనం సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం ఒలిచి పెట్టుకున్న ఈ మొక్కజొన్న విత్తనాలను వేసుకోవాలి. ఈ రైస్ చాలా బాగుంటుంది మొక్కజొన్నలు వేసుకోవడం వల్ల. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఈ మొక్కజొన్నలు మనం పచ్చివి వేసుకున్నాం కాబట్టి బాగా వేగితే బాగుంటాయి. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా ఇందులోనే వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మొక్కజొన్నలు కూడా బాగా ఫ్రై అవ్వడం వల్ల మంచి రుచిగా ఉంటాయి. అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1.5 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇది నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసుకుంటున్నాను. ఫ్రెష్గా వేసుకోవడం వల్ల చాలా రుచి బాగుంటుంది. అందుకోసమని అప్పటికప్పుడు దంచి వేసుకుంటాను. ఇలా వీటన్నింటినీ బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఇవి 3 టమోటాలను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. సన్నగా తరుక్కోవడం వల్ల టమోటా తొందరగా మగ్గుతుంది. అందుకోసమని ఇలా సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే ఇందులో ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఇవి తొందరగా వేగుతాయి. అంతేకాకుండా ఇది మసాలా అంతటికి ఉప్పు బాగా పడుతుంది కాబట్టి రుచి బాగుంటుంది. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ టమాటా ముక్కలంతా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటో పీసెస్ కూడా బాగా మగ్గిపోయాయి చూడండి. ఈ విధంగా ఈ కార్న్ టమోటో రైస్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే తొందరగా అవుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఇవంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది గరం మసాలా వేసుకుంటే. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈలోపుగా నేను రైస్ని ఉడికించి పెట్టుకున్నాను. ఇలా ఒక పాత్రలోనికి రైస్ని వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులో మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న టమాటో కార్న్ మిశ్రమాన్ని ఈ చల్లారబెట్టుకున్న అన్నంలోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, తొందరగా అవుతుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చూసారా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులోనికి ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. ఇలాగే రైస్ తినేయచ్చు. చూసారుగా, చాలా బాగుంటుంది. చూసారుగా టమాటో కార్న్ రైస్ ఎలా తయారు చేయాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you.